కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమణం వందే రంగరామానుజం యతిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం ఆచార్య కైంకర్యంగా. భగవద్గీత యొక్క సారాన్ని, భగవద్గీతలో ఉండే విషయాల్ని శ్రీకృష్ణార్జున సంవాదంగా మనకి అందించారు. శ్రీకృష్ణార్జున సంవాదంలో 17వ అధ్యాయంలో 7 శ్లోకాల వరకు మనం చదువుకున్నాం. 6050 ప్రశ్నల వరకు పూర్తయినాయి. 6051వ ప్రశ్న నుండి ఈరోజు చదువుకుందాం. శిష్యుడు గురువుగారిని అడుగుతున్నాడు. అయితే గురువుగారు, ఫలానది తినవద్దు, ఫలానది తినండి అని స్పష్టంగా చెప్పేస్తారా 8, 9, 10 శ్లోకాల్లో? అలా చెప్పరు. ఇది తినడం సాత్వికులకి ఇష్టం, ఇది తినడం రాజసులకి ఇష్టం, ఇది తినడం తామసులకి ఇష్టం అని చెప్తారు ఆ 3 శ్లోకాల్లో. అలా ఎందుకండి? తినవద్దు, తినవచ్చు అని స్పష్టంగా చెప్పవచ్చు కదా. నాయనా, వేదంలో సత్యం వద, ధర్మం చర అంటూ స్పష్టంగానే చెప్పారు. అయినా అసత్యాలాడడం, అధర్మాలు ఆచరించడం మానేరా లోకంలో? నిజమేననుకోండి, కానీ శాస్త్రవిరుద్ధంగా చేయడం వాళ్ళ తప్పు కాదేమో కూడా కదండి. 3వ అధ్యాయం 36వ శ్లోకంలో అర్జునుడు అడిగిన ప్రశ్నకి సమాధానంగా కృష్ణుడు చెప్పేశాడు కదండి. అబ్బో, బాగానే అడుగుతున్నావే. సరే, అర్జునుడు ఏం ప్రశ్నించాడు, కృష్ణుడు ఏం చెప్పాడు? తప్పు పనులు చేయడం నాకు ఇష్టం లేకపోయినా బలవంతంగా ఎవరో నా చేత చేయించేస్తున్నారు, అదెవరు అని అడిగాడు అర్జునుడు ఆ శ్లోకంలో. కరెక్టేనా? కరెక్టే. తప్పు పనులంటే ఏవేవని నువ్వు అనుకుంటున్నావు? శాస్త్రాల్లో చట్టాల్లో చేయమని చెప్పినవి చెయ్యకపోవడం, చేయవద్దు అని చెప్పినవి చేయడం. Very good. కృష్ణుడు ఏమని సమాధానం ఇచ్చాడు ఆ ప్రశ్నకి? కామము క్రోధము అనే రెండూ కారణం అన్నాడు. కామం నుంచే క్రోధం బయలుదేరుతుంది కనుక కామమే అసలు కారణం అని మనం చెప్పుకున్నాం. కామం అంటే ఏంటి? స్త్రీ పురుష పరస్పర వ్యామోహమా? దానిని కూడా కామమనే అంటారు. కానీ జనరల్గా కామం అంటే కోరిక, చివరి దశలో ఉన్న కోరిక. కోరికకి ఎన్ని దశలు ఉంటాయి? చిన్న చిన్న దశలు అనేకమున్నా ప్రధానమైన దశలు రెండే. కోరిక బయలుదేరే దశ ఒకటి, బాగా వృద్ధి పొంది ఉండే దశ మరొకటి. బాగా గుర్తున్నాయి నీకు, వెరీ గుడ్. ఆ దశల పేర్లేంటి? కోరిక బయలుదేరే దశని సంగమము అంటారు, వృద్ధి పొంది ఉండే దశని కామము అంటారు.
వృద్ధి పొంది ఉండడం అంటే ఇక ఆ కోరిక తీరకపోతే నిలవలేని స్థితి, ఎలాగైనా ఆ కోరిక తీరిపోవాలనే తొందరపాటు, ఆ కోరిక తీరడానికి ఏమైనా చేసేయాలనే ఆలోచనల తీవ్రత, అది కామం అంటే. ఏమైనా ఎలాగైనా చేసేయడం అంటే శాస్త్ర ప్రకారము చట్ట ప్రకారము అనే ఆలోచన కూడా లేకుండా ప్రవర్తించేయడం, అది కామం అంటే. ఈ స్థితి దేనివలన కలుగుతుంది? కృష్ణ పరమాత్మ చెప్పాడు కదండి, రజోగుణం వలన అని. రజోగుణం లేనివారు ఉంటారా? ఉండరు. రజోగుణ పరిమాణంలో ఎక్కువ తక్కువలు ఉండొచ్చు కానీ అసలే ఉండని వారు ఉండరు. అంటే కామపు స్థితి కూడా అంతో ఇంతో ప్రతి వారికి ఉంటుందని నీ ఉద్దేశమా? అవును. చతుర్ముఖ బ్రహ్మ మొదలు చీమ వరకు ఉండే ప్రతి బద్ధజీవుడికి కామం అనే స్థితి అంతో ఇంతో ఉండనే ఉంటుంది. ముక్తులకి నిత్యులకి మాత్రం ఉండదు. వారు శుద్ధ సత్వులు కదా. పుట్టుకతోటే వారందరికీ కామం ఉంటుందా? రజోగుణం పుట్టుక నుంచి ఉంటుంది కదా, కనుక కామం కూడా ఉన్నట్లే. అయితే ఈ రజోగుణం చాలా స్వల్పంగా ఉన్న సమయాల్లో కామం కూడా చాలా తక్కువగా ఉండి సంగం అని పిలువబడుతూ ఉంటుంది. సంగం దశలో కూడా శాస్త్రవిరుద్ధంగా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రేరణ ఉంటుందా? ఉండదు. ఆ సమయంలో రజోగుణం తక్కువ పరిమాణంలో ఉంటుంది కనుక సత్వగుణమో తమోగుణమో బాగా ఉద్రేకించి ఉంటాయి. ఆ సమయాల్లో ప్రవర్తన ఎలా ఉంటుంది? సత్వగుణం అధికంగా ఉంటే శాస్త్రాలని చట్టాలని ఆచరించాలనే ఆలోచనలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. తమోగుణం అధికంగా ఉంటే శాస్త్రాలని చట్టాలని అవగాహన చేసుకోవడమే సాధ్యం కాదు, వాటి మీద దృష్టే ఉండదు. రజోగుణం అధికమైనప్పుడు చెప్పానుగా, శాస్త్రాలని చట్టాలని అతిక్రమించైనా సరే తన కామం కోరికని నెరవేర్చుకోవాలని అనుకుంటాడు. తమోగుణమైతే శాస్త్రాలు అర్థమే అవ్వు, రజోగుణమైతే అవి అర్థమైనా పాటించాలని అనిపించదు, సత్వగుణమైతే శాస్త్రాలు అర్థమై పాటించాలనిపిస్తుంది. అంతేనా? మీరు ఇంతవరకు చెప్పిన దాన్ని అనుసరించి అంతే. Very good, very good. నీకు విషయాలు బాగానే అర్థమవుతున్నాయి. ఇంతకీ నీకు సత్వగుణం ఎక్కువ, రజోగుణం ఎక్కువ, తమోగుణం ఎక్కువ? ఏమో నాకెలా తెలుస్తుంది? పుట్టినప్పుడు ఏముందో తెలిసే జ్ఞానం అప్పుడు లేదు కదా. కాలం మారుతున్న కొద్దీ, వయసు వస్తున్న కొద్దీ, ఒక్కో విధమైన కర్మని అనుభవిస్తున్న కొద్దీ ఆ సత్వ రజస్తమో గుణాలు ఎక్కువ తక్కువలు అవుతూనే ఉంటాయి. వాతావరణ మార్పులతో కూడా ఎక్కువ తక్కువలు అవుతూనే ఉంటాయి. నా చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రభావం నా మీద పడి దానివల్ల కూడా అవి ఎక్కువ తక్కువలు అవుతూనే ఉంటాయి. ఇక నేను సాత్వికుడినో రాజసున్నో తామసున్నో ఎలా చెప్పగలను?
అవును, నిజమే, చెప్పలేవు. నీ మనసులో సుడి తిరుగుతున్న ఆలోచనలే గీటురాయి అవుతాయి నువ్వు సాత్వికుడివో రాజసుడివో తామసుడివో గుర్తించడానికి. అవి ఎల్లవేళలా ఒకలా ఉండవు కదండి. ఉండవు, మారిపోతూ ఉంటాయి. అందుచేతనే ఫలాని రోజున ఫలాని సమయానికి సాత్వికుడివా, రాజసుడివా, తామసుడివా అని మాత్రమే చెప్పగలం. అది కూడా మనస్సులోని ఆలోచనల తీరుని గమనించుకోగలిగిన వారే చెప్పుకోగలరు. అయితే ఒక వ్యక్తిని సాత్వికుడిగా, రాజసుడిగా, తామసుడిగా గుర్తించడం అస్సలు సాధ్యం కాదా? మరి కొంతమంది వ్యక్తులని, మహానుభావుల్ని పరమ సాత్వికమూర్తులంటారే, అదెలా నిర్ణయించగలిచారు? ఒక కార్పెంటరు ఎలక్ట్రీషియన్ పనులని, కంసాలి పనులని, కుమ్మరి పనులని, కమ్మరి పనులని చేయగలిచినా జీవితం మొత్తం మీద ఏ పనిని ఎక్కువగా చేస్తున్నాడు అనే దానిని అనుసరించే అతడి వృత్తి ఏమిటో ఎలా నిర్ణయించబడుతుందో, అదేవిధంగా ఒక వ్యక్తికుండే ఆలోచనల తీరుని అనుసరించి సాత్వికుడిగా, రాజసుడిగా, తామసుడిగా అతడిని ముద్ర వేస్తారు. అయితే సాత్వికుడనే పేరు పొందిన ఒక ఆయన అసలే రాజస తామస సూచక మాటలు, పనులు చేయడు అని నియమం లేదు. అలాగే రాజసుడనో తామసుడనో పేరు పొందిన వారు అసలు ఏ సాత్విక కర్మలు చేయరని కూడా నియమం లేదు. మనస్సులో కలిగిన ఆలోచనే చరిగా మారుతుంది కదా, ఆ చలనని అనుసరించే ఆ వ్యక్తి ఫలానా అని గుర్తించేయవచ్చా? అన్ని వేళలా సాధ్యం కాకపోవచ్చు. మనస్సులో సాత్విక ఆలోచనలే నడుస్తున్నా చేతలలో, మాటలలో పరిస్థితుల ప్రభావం వలన ఇంకొకలా ఉండవచ్చు. అర్థం కాలేదు, ఉదాహరణలు చెప్పండి. తన శిష్యుల్ని సరిదిద్దాలనుకునే పరమ సాత్వికమైన ఒకానొక గురువుగారు వారిని మందలించే సమయంలో రాజసులుగా, తామసులుగా భాషించవచ్చు. తనని గురువుగారిగా భావిస్తున్న శిష్యుల్ని మోసం చేసే ఉద్దేశమున్న ఒకానొక వ్యక్తి తీయ తీయని మాటలు చెప్తూ పరమ సాత్వికుడిగా భాషించవచ్చు. అయితే ఎదుటి వ్యక్తి చేష్టల్ని అనుసరించి అతని సాత్వికుడో, రాజసుడో, తామసుడో నిర్ణయం అవదన్నమాట. అదే చెప్తున్నాను, అన్ని వేళలా ఆ నిర్ణయం సరిగ్గా ఉండకపోవచ్చును అని. మరెలా? ఏంటి అడుగుతున్నావు? ఒక వ్యక్తి సాత్వికుడో, రాజసుడో, తామసుడో తెలుసుకోవడం ఎలా? ఎందుకు తెలుసుకోవడం? ఎందుకంటే అవును, ఎందుకు తెలుసుకోవడం? వారితో సన్నిహితంగా మెలగవచ్చా లేదా అని నిర్ణయించుకోవడానికి. అవును సుమా, కానీ నువ్వు సాత్వికుడివి అయితేనే ఎదుటివారిని సరిగ్గా అంచనా వేయగలవు. రాజసుడివో తామసుడివో అయితే నీ నిర్ణయం కూడా తప్పుగా పోతూ ఉండవచ్చు. అయ్య బాబోయ్, నేనెవరినో ముందు తెలుసుకోవాలన్నమాట.
నీ ఆలోచనలు నీకేగా తెలుస్తాయి. వాటి తీరుని జనరల్గా గమనించుకుని బేసిక్గా నీ గుణం సాత్వికమా, రాజసమా, తామసమా గ్రహించేయవచ్చు. ఆ పైన ఆయా సమయాల్లో ఆలోచనల మార్పుని అనుసరించి ఆ సమయానికి నువ్వు సాత్వికుడివా, రాజసుడివా, తామసుడివా అని గుర్తిస్తూ పోతూ ఉండవచ్చు. అంత అవసరమా? గుడికి వెళ్ళామంటే అప్పుడు సాత్వికులమే తెలిసిపోతుందిగా. కబుర్లు చెప్పకు, అన్ని వేళలా భక్తి పారవస్యం పొంగిపొర్లిపోయి గుడికి వెళ్ళిపోనేమిని. నిజమే నిజమే, ఒప్పేసుకుంటున్నాను. ఇష్టమైన వ్యక్తుల్ని చూడవచ్చనే ఆలోచన మొదలుకొని ఎన్నో కారణాల చేత గుడికి వెళ్ళిన సందర్భాలు గుర్తుకొస్తున్నాయి. మరి ఎలా అయితే? ఏమో గురువుగారు, మీరే చెప్పేయండి. నేను సాత్వికుణ్ణా, రాజసుణ్ణా, తామసుణ్ణా? ఎదుటివారి విషయం చెప్పడం సాధ్యం కాదు కదయ్యా. ఎవరి విషయం వారే తెలుసుకోవాలి. మనస్సు లోపల సుడితిరిగే ఆలోచనలన్నింటినీ గమనించుకోవడం, విశ్లేషించుకోవడం, నిర్ణయం చేయడం నాలాంటి వారికి ఎక్కడ సాధ్యం అవుతుందండి గురువుగారు? అందుకేనయ్యా జగద్గురువైన కృష్ణ పరమాత్మ తాము సాత్వికులమా, రాజసులమా, తామసులమా, లేక మూడింటి మిశ్రమంలో ఏ నిష్పత్తిలో ఉన్నాము అన్న దానిని సులభంగా గుర్తించుకోవడానికి 8, 9, 10 శ్లోకాలు చెప్పాడు. ఓహో, ఈ శ్లోకాలను చెప్పడానికా ఇంత డిస్కషన్ చేయించారు? భలేవారే. ఇప్పుడు ఈ శ్లోకాల ప్రాధాన్యత నాకు అర్థమైంది. చెప్పండి చెప్పండి, వింటాను. విను, 8వ శ్లోకం చదువుతాను. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యాః ఆహారాః సాత్విక ప్రియాః. అన్వయం: ఆయుసత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరాః హృద్యాః ఆహారాః సాత్విక ప్రియాః. తాత్పర్యం: ఆయుషును, జ్ఞానమును, బలమును, ఆరోగ్యమును, సుఖమును, ప్రీతిని పెంపొందించునవి, తీయనివి, జిడ్డుతో కూడినవి, స్థిరమైనవి, చూచుటకు ఇంపైనవి అయిన ఆహారములు సాత్వికులకు ఇష్టమగును. ఓహో, సాత్వికులకి జనరల్గా ఎలాంటివి ఇష్టమో చెప్పారన్నమాట. సాత్వికులు అవ్వాలంటే ఇవే తినాలని నియమమా? నియమం పెడితే మాత్రం తింటావా? సత్యం వద, ధర్మంచర అనే వేదవాక్యాలు నియమాలే, అయినా పాటించడం తక్కువని అనుకున్నాం కదా ఇప్పుడే. నిజమే, కానీ ప్రయత్నం చేయవచ్చు కదండి. వెరీ గుడ్. ఇది సాత్వికుల లక్షణం. ఒక వస్తువు మీద ఇష్టము అయిష్టము అనేవి మన పూర్వజన్మ సంస్కారాల వలన కలుగుతాయి, సందేహమేమీ ఇందులో లేదు. కానీ మనలో బలమైన సంకల్పం కలిగినప్పుడు ఆ సంస్కారాల ప్రభావం తగ్గేట్లు క్రొత్త సంస్కారాల్ని కలిగించుకోవచ్చు.
అర్థం కాలేదు, మళ్ళా చెప్పండి. ఒక ఉదాహరణ చెప్తాను విను. నీకు ఉల్లి అంటే చాలా ఇష్టం అనుకో. అంటే గత జన్మ సంస్కారాలు బాల్యం నుండి కూడా ఉల్లిని వాడుతూ ఉండడం వలన బలపడిపోయి నీకు ఆ ఉల్లిపాయ మీద ఇష్టం పెరిగింది. అలాగే స్వీట్ అంటే పెద్దగా నీకు ఇష్టం లేదనుకో, అది కూడా గత జన్మ సంస్కారాల వలన బాల్యం నుండి ఇంట్లో పెద్దగా ఎవరు స్వీటుని వాడకపోవడం వలన కలిగింది. అయితే శాస్త్రంలో ఉల్లి మంచిది కాదు, స్వీట్ మంచిది అని చెప్పారనుకో, బలవంతంగా అయినా నువ్వు ఉల్లి వాడకం తగ్గిస్తూ స్వీట్ వాడకం పెంచుకోగలిగితే కొంతకాలానికి సంస్కారాలు మారిపోతాయి. ఉల్లి అంటే ఇష్టం తగ్గి స్వీట్ అంటే ఇష్టం పెరుగుతుంది. దశాబ్దాలు గడిచేసరికి నీ జీన్స్లోకి ఈ మార్పు వచ్చేస్తుంది. నీ తర్వాతి జన్మలోనూ నీ సంతతిలోనూ కూడా ఈ మార్పు కలిగిపోతుంది. అర్థమైంది. ఫలాని ఫలాని వస్తువులు సాత్వికులకి ఇష్టమైనవి అని అంటే ఆ వస్తువుల మీద బలవంతంగా ఇష్టాన్ని పెంచుకోగలిచిన వారు కూడా క్రమంగా సాత్వికులు అవుతారన్నమాట. వారి సంతతి కూడా సాత్వికులుగా పుట్టబోతారన్నమాట. దీని రివర్స్ కూడా కరెక్టే సుమా. ఇంట్లో పెద్దలందరూ సాత్వికులే అయినప్పటికీ కూడా పిల్లలు రాజస తామస ఆహారాలకి అలవాటు పడిపోతే క్రమంగా వంశమంతా రాజసులు తామసులు అయిపోతారు. అలా అయిపోతే నష్టమే కదూ. నష్టమా కాదా అన్నదాన్ని పక్కకు పెట్టు. 16వ అధ్యాయంలో సాత్వికులది దైవీ విభాగమని, రాజస తామసులది ఆసుర విభాగమని స్పష్టం చేసేశాడు కదా. మరే సత్వం దేవగుణం విద్యాత్ ఇతరో ఆసురో గుణే. సత్వం కలవారే దేవతల మాదిరి, ఇతరులు అసురుల మాదిరి అని బోలెడు మార్లు అనుకున్నాం. తమాషా విను, దేవతలు శాశ్వతంగా దేవతలుగా ఉండిపోరు, అసురులు శాశ్వతంగా అసురులుగా ఉండిపోరు. ప్రయత్నం చేస్తే అసురులు దేవగణంగా మారవచ్చు, అజాగ్రత్తగా ఉండే దేవతలు ఆసురభావాన్ని పెంచుకున్న వారైపోవచ్చు. అర్థమైంది. అలవాట్లని బట్టి సంస్కారాలు ఏర్పడతాయి, సంస్కారాల్ని అనుసరించి అలవాట్లు ఏర్పడతాయి. ఆటలకు అలవాటు పడిన పిల్లవాడు స్కూల్లో చదువులకు అలవాటు పడ్డట్టు, స్కూల్లో చదువు వేస్తే చెడు స్నేహాల వలన ఆటలకు అలవాటు పడ్డట్టు, ఇలా కత్తికి రెండు వైపులా పదునే. నిజమే గురువుగారు, మీరు చెప్పిన శ్లోకంలో ఆహారం అంటే ఏంటండి? తినేది అనేనా అర్థం? ఆహా, అంత మాత్రమే కాదు. 15వ అధ్యాయంలో అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అన్న శ్లోకం, దాని అర్థం గుర్తుకు తెచ్చుకో. క్షమించండి, శ్లోకం గుర్తుకు వస్తోంది కానీ అర్థం మరోమారు చెప్పరు.
సరే, బద్ధులు, ముక్తులు, నిత్యులు అని జీవులు మూడు రకాలు. జీవుడినే పురుషుడు అని కూడా అంటారు. ఈ మూడు రకాల పురుషుల కన్నా వేరైనవాడు పురుషోత్తముడు. ఆయనే భగవంతుడు. ఇంతవరకు గుర్తుందా? గుర్తుంది. పురుషోత్తముడు అనే పదాన్ని పురుషులలో ఉత్తముడని కాకుండా పురుషుల కన్నా ఉత్తముడు అని గ్రహించాలని చెప్పారు మీరు. అలాంటి పురుషోత్తముడు ఎక్కడెక్కడ ఎలా ఎలా ఉండి ఏమేం చేస్తుంటాడో చెప్పే సందర్భంలో అహం వైశ్వానరో భూత్వా అని ఈ పై శ్లోకం వస్తుంది. నెమ్మదిగా గుర్తుకు వస్తోంది. ఆ శ్లోకం అర్థం, నేను వైశ్వానరుడిగా అయ్యి ప్రాణుల దేహమును ఆశ్రయించి ఉండి ప్రాణాపానాది వాయువులతో కూడి నాలుగు విధములైన అన్నమును జీర్ణమగునట్లు చేయుచున్నాను అని. ఇంకొంచెం వివరించరు ప్లీజ్ గురుగారు. సమస్త ప్రాణుల దేహంలోనూ జఠరాగ్ని ఉంటుంది. తిన్న ఆహారాన్ని జీర్ణమయ్యేట్లు అదే చేస్తుంది. ఆ అగ్ని పేరు వైశ్వానరుడు. మన దేహాలలో ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము అనే 5 రకాలుగా వాయువు ప్రసరిస్తూ ఉంటుంది. అగ్నికి స్నేహితుడు కదా వాయువు. అందుచేత తిన్న ఆహారాన్ని అగ్ని జీర్ణం చేయాలంటే వాయు సహాయం ఉండాలి. దేహంలో క్రింద నుంచి పైకి ప్రసరించే వాయు పేరు ప్రాణం. పైనుండి క్రిందికి పోయే వాయువు పేరు అపానం. ఇలా 5 రకాలుగా వాయువు ప్రసరిస్తూ ఉంటేనే అగ్ని ఆ ఆహారాన్ని జీర్ణం చేయగలదు. భూమి ఈ సమస్త వస్తువులను నా సామర్థ్యం వలనే ధరించగలుగుతోంది అంటూ 13వ శ్లోకంలో వివరిస్తూ 14వ శ్లోకమైన అహం వైశ్వానరో భూత్వా, ఇందులో వైశ్వానరుడికి జీర్ణం చేసే శక్తి నా వల్లనే కలుగుతోంది. నేను ప్రాణాపానాది వాయువులతో కూడి 4 విధాలైన అన్నాన్ని కూడా జీర్ణం అయ్యేట్లు చేస్తున్నాను అన్నాడు పరమాత్మ. గుర్తుకొచ్చిందా? వచ్చింది. కానీ జీర్ణం చేస్తున్నాను అని చెప్తే సరిపోయేదానికి 4 విధాలైన అన్నం అని ఎందుకండి అనడం? అన్నం అనగానే తినేది అని మాత్రమే తోస్తుంది సాధారణంగా. కానీ అన్నం అంటే ఆహారం అని అర్థం. అది 4 విధాలుగా ఉంటుంది. నమిలేది, జుర్రేది, నాకేది, తాగేది అని. అవును, ఇది చెప్పారు, గుర్తొచ్చింది. అందుచేత తాగేదైనా, నాకేదైనా, జుర్రేదైనా, నమిలేదైనా మన సత్వరజస్తమో గుణాలను అనుసరించే మనకిష్టమవుతాయని గ్రహించు. నోట్లోకి ఏం వెళ్ళినా ఆహారమే అన్నమాట. దేనిని ప్రీతిగా తీసుకుంటున్నామో దానిని అనుసరించి సాత్వికులమా కాదా అనేది తెలుస్తుందన్నమాట. అయితే ఇక్కడ నాలుకకి ప్రాధాన్యత ఎక్కువ, బొజ్జకి ప్రాధాన్యత ఎక్కువ?
మనసుకి ప్రాధాన్యత ఎక్కువ. స్వీకరించే ఆహారం 5 లక్షణాలతో కూడి ఉంటేనే దానిని ఇష్టపడతారు సాత్వికులైన వారు. చూస్తుంటే ఈ శ్లోకాలు చాలా ముఖ్యమనిపిస్తున్నాయి సుమండి. మరే ప్రాక్టికల్గా ఏం చెయ్యాలో ఏం వద్దో అనే జ్ఞానాన్ని కలిగించేవి ఇవే. విష్ణు భక్తుల ఆచారాలు ఎలా ఉండాలో నిర్దేశించేవి ఇవి. అందుకే కాబోలు వైష్ణవులకి ఆహార నియమాలు ఎక్కువని పేరు. అందుకే కాబోలు వైష్ణవులకి ఆహార నియమాలు ఎక్కువని పేరు. బాగుపడదలిచిన ప్రతి వారికి ఆహార నియమాలు ఉండాల్సిందే. తాను తీసుకునే ఆహారానికి ఈ శ్లోకంలో చెప్పిన 5 లక్షణాలు ఉంటే బాగుపడ్డట్టే. మరోమారు చెప్పండి ఆ 5 లక్షణాలు ఏమిటో. ఆయువుని, జ్ఞానాన్ని, బలాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తూ సుఖాన్ని కలిగించి ప్రీతిని పెంచేవి. 2 మధురంగా ఉండేవి. 3 చమురు కలిగి ఉండేవి. 4 స్థిరంగా ఉండేవి. 5 మనోహరంగా ఉండేవి. మనోహరంగా ఉండడం అంటే కంటి చూపుకి అసహ్యంగా ఉండకూడదు. చూడగానే నోట్లో వేసేసుకోవాలనే భావం కలగాలి తప్ప చి యాక్ అని అనిపించకూడదు. ఓ ప్రశ్న అడుగుతాను చెప్పండి. లడ్డు అంటే నాకు ఇష్టం, చూడగానే నాకు తినాలనిపిస్తుంది. కానీ నేల మీద మట్టిలో బురదలో పడిపోయింది, లేదా ఇంకొకరి ఎంగిలి అయిపోయింది. అలాంటప్పుడు నీకు యాక్ అనిపించింది కనుక అది మనోహరం కాదు. అర్థమైంది. నాలుగో లక్షణం స్థిరంగా ఉండడం అంటే ఏంటో చెప్పండి. ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉండే ఆహారాలా, ఉంచే ఆహారాలా? కాదు. ఆహారం అరగకుండా కడుపులో ఎక్కువసేపు స్థిరంగా ఉండేదని కాదు. స్థిరాహ అంటే ఆహార సారం శరీరంలో చిరకాలం ఉండగలగడం. అంటే పృథివీ, జలం, ఉష్ణం, వాయువు, ఆకాశం అనే ఐదింటి కలయిక కదా శరీరం అంటే. ఆ కలయికని ఎక్కువ కాలం ఉంచేట్లు చేయగలిగే ఆహారాన్ని స్థిరమైంది అని అంటారు. అర్థమవలేదు. మనం తినే ఆహారం స్థిరమైనదైతే అది సప్తధాతువులుగా మారగలగాలి. రసము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఎముకలు, మజ్జ, రేతస్సు అని వాటి పేర్లు. ఆహారపు సారం రసం, దాని సారం రక్తం, దాని సారం మాంసం, ఇలా చివరిది రేతస్సు. ఓహో, ఇలా ధాతువులుగా మారకుండానే కొన్ని ఆహార పదార్థాలు నిష్క్రమిస్తాయి శరీరం నుండి. కొన్ని ఒకటో రెండో దశలుగా మారి నిష్క్రమిస్తాయి. స్థిరములైన ఆహార పదార్థాలు పూర్తిగా 7 దశల్ని పొందుతాయి. అలా సప్త ధాతువులుగా ఆహారం మారినప్పుడే పృథివీ మొదలైన పంచభూతాలతో చేయబడిన ఈ శరీరం ఎక్కువ కాలం స్థిరంగా ఉంటుంది. తెలిసింది. మరి చమురున్న పదార్థాలంటే నూనెలు, నేతులు, వెన్నలు, మీగడలు మొదలైనవి. వీటిలో నెయ్యి శ్రేష్టం. ఆ నేతులలో ఆవు నెయ్యి శ్రేష్టం.
శరీర శైథిల్యాన్ని అడ్డుకుంటుందని చెప్తారు కదూ. అవును, సాత్వికులందరికీ నెయ్యి నూనెలు ఇష్టమవుతాయి. రస్యాహ అంటే తీపి పదార్థాలా? అవును, షడ్రసాన్ మధురప్రాయాన్ అని నియమం. తీపే ప్రధానమైన రసం. మిగిలిన రుచులు పెద్దగా అవసరం లేదా? బాహటం అనే ఆయుర్వేద శాస్త్రం రసాహ స్వాదు ఆమ్ల లవణ తిక్త ఉష్ణ కషాయకాహ షడ్ద్రవ్యమాశ్రితాహ తేచ యథాపూర్వం బలావహాహ అని చెప్తోంది. అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు అనే 6 రుచులు వెనక వెనక బలవత్తరములు అని. వగరు కన్నా కారం, కారం కన్నా చేదు, చేదు కన్నా ఉప్పు, దానికన్నా పులుపు, దానికన్నా తీపి బలాన్నిస్తాయి అని అర్థం. బాగానే ఉన్నది. కానీ శ్లోకంలో రసం అనే పదమే ఉన్నది. 6 రకాల రుచులని రసమనే వ్యవహరించవచ్చు కదా. మరి ఈ శ్లోకంలో తీయదనమే చెప్పబడిందని ఎందుకు అనుకోవాలి? 9వ శ్లోకంలో ప్రత్యేకించి ఇతర రుచులు రాజసులకు ఇష్టమని చెప్పబోతున్నారు కనుక స్వీటు సాత్వికులకు ఇష్టమని చెప్పడానికే రస్యాహ అని అన్నారు ఇక్కడ. అర్థమైంది. స్వీట్లు సాత్వికులకు ఇష్టం, సాత్వికులైతే స్వీట్లు ఇష్టపడతారు. సాత్వికులు అవ్వాలంటే స్వీట్లని అలవాటు చేసుకోక తప్పదు. మరి షుగర్ వ్యాధి వేస్తేనో? సమతుల ఆహారం, సరైన జీవన విధానం ఉన్నవారికి షుగర్ వ్యాధి రాదు. ఆ రెండిటిని నిర్లక్ష్యం చేయడం వలన షుగర్ వ్యాధి వచ్చి ఇష్టమైన స్వీట్లను తినడానికి భయపడతారు. ఇక్కడ మానసికమైన ప్రీతిని చెప్తున్నారు, తింటున్నారా లేదా అని కాదు. వ్యాధులు వచ్చిన వారు ఇష్టమైన పనులను త్యాగం చేయడం తప్పదు కదా. తినడం కుదరకపోయినా ఇష్టమా కాదా అనేదే సాత్వికుల గుర్తు. అవునులేండి, అంతే. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనం అనే మొదటి లక్షణం చెప్పండి. ఏముంది? ఆయుష్ని పెంచేదిగా ఉండాలి ఆహారం. ఆయు ఉంటే కదా ఏదైనా అనుష్ఠానం జరుపుకోగలిచింది. అందుకే కాబోలు పదవి నాశించి యజ్ఞయాగాదులు చేసేవారికి ఇచ్చే ఆశీర్వచనం కూడా పదవీ సిద్ధిరస్తు అని మాత్రమే కాకుండా ఆయురారోగ్య వృద్ధిరస్తు అని కలుపుతారు. జ్ఞానం లేని ఆయుష్ కూడా వృధావే కదా. అందుచేత తినే ఆహార పదార్థం జ్ఞానాన్ని కలిగించేట్లుగా ఉండాలి. శ్లోకంలో ఆయుస్సత్వ అని ఉన్న చోట సత్వపదానికి జ్ఞానం అర్థం చెప్తున్నారా? అవును. ఆహార శుద్ధే సత్వశుద్ధి సత్వశుద్ధో ధ్రువాస్మృతి అని మనం చాందోగ్యోపనిషత్తులో వాక్యం గతంలో చదువుకున్నాం కదా. ఇక్కడ సత్వం అంటే జ్ఞానం, అది మనస్సులోది. అందుచేత అంతఃకరణం అని వాడుకోవచ్చు. సత్వం అంటే సత్వగుణం కాదా? సత్వగుణం కలవారికి ఇష్టమైనవి చెప్తూ మళ్ళా ఇక్కడ సత్వం అని వాడారు కదా.
సత్వం అంటే బలం అని అర్థం రాదా? ఆయుస్సత్వ బలారోగ్య అని బలం పదం ఆ తర్వాత వచ్చేసింది కదా. అందుచేత ఇక్కడ సత్వం అంటే అంతఃకరణము, మనస్సు, జ్ఞానము అనే అర్థాలే వస్తాయి. ఎలా తెలుస్తుందంటారు జ్ఞానాన్ని ఆయువుని ఆ పదార్థాలు పెంచుతాయో లేదో? కొన్ని నేరుగానే తెలిసిపోతాయి. విషం ఉందనుకో, అది ఆయువుని తీస్తుందని ఒకరు చెప్పనక్కర్లేదుగా. అది సాత్వికులకి ఇష్టం ఉండదు. ఆత్మహత్యలు చేసుకునేవారు రాజసులు, తామసులే. వారు మరి విషాన్ని ఇష్టంగానే తీసుకుంటారు కదా. అలాంటి ప్రవృత్తి సాత్వికులకు ఉండదు. కనుక వారికి ఆయువును పెంచేవే ఇష్టం. బాగా చెప్పారు. ఉమ్మెత్తకాయ తింటే పిచ్చెక్కుతుంది అంటే జ్ఞానం చెడిపోతుంది. జ్ఞానాన్ని చెడగొట్టే వాటి యందు సాత్వికులకి ప్రీతి ఉండదు. ఇవి నేరుగా తెలిసేవే కదండి. మిగిలిన ఆహార పదార్థాలు శాస్త్రం చదువుకొని లేదా పెద్దలు చెప్పిన దాన్ని అనుసరించి ఆయుష్ని, జ్ఞానాన్ని పెంపొందిస్తాయా లేదా తెలుసుకోవాలి. బలారోగ్యాలు కలిగించేవంటే, బలమంటే శారీరక బలం కాదు ఇక్కడ అర్థం, జఠరాగ్ని బలం. కరకర ఆకలిని కలిగించగలిగే ఆహార పదార్థాలు సాత్వికులకి ఇష్టం. అల్లం, శొంఠి ఇలాంటివనుకో, లేదా తేలికగా త్వరగా జీర్ణమైపోయేవి అని అనుకోవచ్చు. ఆరోగ్యం అంటే రోగాలు లేకపోవడం. అవి ఎందుకు వస్తాయి? మూడు కారణాలు వాటికి. కర్మదోషం వలన, జఠరాగ్ని దోషం వలన, సప్తధాతువుల తారతమ్యం వలన. కర్మదోషాలను తొలగించే ఆహార పదార్థాలు ఏంటి? భగవంతుడికి నివేదన చేసినవి, శ్రీమన్నారాయణమూర్తి ఆరగించినవి. జఠరాగ్ని దోషాల సప్తధాతువుల అసమతౌల్యత ఆయుర్వేదంలో చదువుకోవాలి, అంతేనా? అంతే. మరి సుఖప్రీతి వివర్ధనములంటే దీన్ని విడదీసి చదువుకోవాలి. సుఖ వివర్ధనములు, ప్రీతి వివర్ధనములు అని. అంటే ఆహార స్వీకారం చేసే సమయంలోనూ, చేసిన తర్వాత ఆ ఆహారం జీర్ణమయ్యే సమయంలోనూ కూడా సుఖంగా ఉంటే సుఖ వివర్ధనములు. జీర్ణమైన తర్వాత దాని సారం మనసుకి చేరి మంచి ఆలోచనల్ని కలిగిస్తే లోకానికి ఇష్టమైన కర్మల్ని, పనులని చేయగలుగుతాం. అవి ప్రీతివర్ధనములు. అబ్బో, ఏది పడితే అది తినేయడమే తెలుసు కానీ ఇంత ఆలోచించాలని తెలియదండి. అవునాయనా, బలారోగ్య సుఖ ప్రీతి వివర్ధనములని కృష్ణుడు విడదీసి చెప్తూనే కలిపి చెప్పాడు. అర్థం కాలేదండి. బలారోగ్యములుంటే సుఖప్రీతి వివర్ధనాలు అవుతాయి. సుఖప్రీతి వివర్ధనాలైతే బలారోగ్య ఉంటాయి. రెండేసి కలిపి జంటలుగా బలారోగ్యములు, సుఖప్రీతులు అని విడివిడిగా చెప్పి ఆ రెండు జంటల్ని కలిపేసి బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాలంటూ కొండంత అర్థాన్ని సూది బెజ్జంలో దూర్చేశాడు. ఆహారం ఎంత ముఖ్యమో బాగా తెలిసి వచ్చిందండి ఈ 8వ శ్లోకపు వివరాలతో.
అని చెప్పారు. శిష్యుడు అడిగాడు. ఇక్కడి నుంచి రేపు చదువుకుందాం 9వ శ్లోకాన్ని. మనం 6135 ప్రశ్నలు చదువుకున్నాం ఈ రోజున. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.